అయితే మరి ఈ మాఘమాసంలో మరి ఏ దేవుణ్ణి పూజించాలి? ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, ఇలా ప్రతి ఒక్క వారము చెప్పుకున్నాము. మరి శనివారం రోజు శని భగవానుణ్ణి ఈ మాఘమాసంలో తప్పనిసరిగా మనం పూజ చేయాలి. ఎలా పూజ చేయాలి అంటే కనుక నవగ్రహ ఆలయంలో ఎవరైతే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఇలాగ బాధపడుతున్నారో, జాతకంలో శని దోషాలు ఉన్నవారు వీరందరూ కూడా నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి ప్రత్యేకంగా పూజ చేయించుకోవడంతో పాటు నల్ల నువ్వులతో అభిషేకం చేయించుకోవడము, నల్ల నువ్వులు దానంగా ఇవ్వడము, నల్లని వస్త్రాలు దానంగా ఇవ్వడము, ఇనప వస్తువులు ఇలాంటి వస్తువులు దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక శని భగవానుడి యొక్క ప్రీతి చెంది మన కర్మను సాఫీగా అంటే కష్టం లేకుండా కర్మను తగ్గించే అవకాశము ఈ మాఘమాసంలో శని భగవానుడిని పూజించాలి. అయితే శని భగవానుడి యొక్క ప్రీతి కోసము నువ్వుల నూనె దీపాన్ని ప్రతి శనివారము పడమర దిక్కున కనుక పెట్టుకున్నట్టయితే, పశ్చిమ దిక్కు అధిపతి శని భగవానుడు, పడమర దిక్కులో కనుక ప్రతి శనివారము సాయంత్రం సమయంలో కానీ లేదా ఉదయం పూట కానీ, ఉదయం పూట కుదరని వారు ప్రదోష సమయంలో పడమర దిక్కు వైపు నువ్వుల నూనె దీపాన్ని కనుక పెట్టుకున్నట్టయితే మీ యొక్క జాతకంలో శని భగవానుడు యొక్క దోషాలు ఉండడం కానీ, లేదా అంటే ఈ ఇందాక చెప్పుకున్నటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఈ శని భగవానుడికి ఈ యొక్క ప్రక్రియ చేసుకున్నట్టయితే మాఘమాసంలో విశేషమైన ఫలితాలు ఇవ్వడం అవుతుంది. అయితే మరి శని భగవానుడిని ఎలా మేము పూజ చేసుకోవాలి అంటే కనుక బీజమంత్రము ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. మాకు బీజమంత్రం చదవడం కష్టమవుతుంది, మేము పలకలేము అని అనుకున్న వాళ్ళు ఓం సిం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు ఉదయం నూట ఎనిమిది, సాయంత్రం నూట ఎనిమిది సార్లు కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే దీంతో పాటు ఈ శనివారం రోజు అంటే మాఘమాసంలో ప్రతి శనివారము నల్లని వస్త్రాలు కానీ లేదా అంటే నీలిరంగు వస్త్రాలను కానీ శని భగవానుడి ప్రీతి కోసము ధరించి ఏ పని మీదైనా వెళ్ళినట్టయితే కనుక మీకు శుభాలు కలగడంతో పాటు స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలిగే అవకాశం ఉంది. అంటే ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి దేవుళ్లకు, ప్రతి దేవీ దేవతలకు వారి యొక్క అనుగ్రహం పొందడానికి ఏ ఒక్కరోజు కూడా వృధా చెయ్యకుండా మాఘమాసాన్ని అత్యంత పవిత్రంగా మనసా వాచా కర్మణ చక్కగా చేసుకోండి. మాఘస్నానాలు, దానాలు, జపాలు, పూజలు మీ యథాశక్తి చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఇవి పాటించి విష్ణు భగవానుడి యొక్క అంటే ఈ మాసానికి అధిపతి శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆయన అనుగ్రహంతో ప్రతి వారము ఆయా అధిదేవతల యొక్క అనుగ్రహంతో మీ యొక్క కోరికలు తీరాలి అని కోరుకుంటూ నమస్తే.